అరవింద్ బర్త్డే పార్టీ జరుగుతూ ఉండగా ఇక వసుంధర ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ మాలిని, నీకు అరవింద్కి మధ్య చాలా గొడవలు, వాటికి చాలా ప్రశ్నలు, వాటన్నిటికీ కూడా సమాధానం నా దగ్గర ఉంది. అరవింద్ జీవితంలో మరొక అమ్మాయి ఉన్నది అన్న సంగతి నిజమే. ఆ అమ్మాయి ఎవరు అనేది మీ అందరికీ చాలా ఇష్టమైన మల్లికి బాగా తెలుసు. అడగండి మీరే, మళ్ళీ చెప్తుంది. ఏ మళ్ళీ చెప్పు ఆ అమ్మాయి ఎవరు అనేసి అంటూ ఉండగా ఇక అనుపమ మీరు చాలా పొరపాటు పడుతున్నారు వసుంధర గారు, మా అరవింద్ అలాంటి అబ్బాయి కాదు అని అంటూ ఉండగా ఇక వసుంధర అయినా సరే వినకుండా అరవింద్ జీవితంలో ఇంకొక అమ్మాయి ఉంది చెప్పు మళ్ళీ అనేసి మళ్ళీని ఫోర్స్ చేస్తూ ఉండగా ఇక అరవింద్ నేను చెప్తాను అనేసి అంటూ ఉంటాడు. అరవింద్ నువ్వు అసలు నిజం చెప్పాలంటే పింకీ మీద ప్రమాణం చేసి చెప్పు అని వసుంధర అనేసరికి ఇక అరవింద్కి బాగా కోపం వచ్చి నా మీద ప్రమాణం చేసుకుని చెప్తున్నాను వినుమాలిని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను మోసం చేయను, కానీ నువ్వు మీ అమ్మగారు చెప్పే మాటలు విని నీ మనసు పాడు చేసుకుని అబద్ధాలను నమ్మకు, ఇంతకు మించి నేను నీకేం సమాధానం చెప్పలేను అని అంటూ ఉండగా ఇక మాలిని ఏమో అరవింద్ ఈ విషయానికి నీ మీద నువ్వు ప్రమాణం చేసుకో అక్కర్లేదు, నీ మీద నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది. ఇక ఇన్ని గొడవల మధ్య బర్త్డే పార్టీ అనేది ముగిసిపోతుంది. ఇక వసుంధర ఫ్యామిలీ మొత్తం కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత వసుంధర మళ్ళీ మీద కోపంతో ఊగిపోతూ ఉంటుంది. నువ్వు గుడిలో మాట్లాడిన విషయాలన్నీ కూడా అరవింద్తో నేను విన్నాను, నువ్వు బర్త్డే పార్టీలో అసలు నిజం చెప్పమంటే ఎందుకు చెప్పలేదు చెప్పు అనేసి మళ్ళీ మీద కొట్టడానికి వెళ్తుంది. ఇక అక్కడే ఉన్న శరత్చంద్ర ఏమో ఎందుకు అసలు ఇలా చేస్తున్నావు వసుంధర, ఎన్నిసార్లైనా సరే నువ్వు మారవా, అసలు ఆ అమ్మాయిని కొడితే నీకు ఏం వస్తుంది అనేసి ఆపుతూ ఉంటాడు. అయినా అరవింద్ తన మీద ఒట్టు వేసుకుని నిజం చెప్పాడు కదా, నీకేంటి ప్రాబ్లం అనేసి అడుగుతూ ఉండగా ఎక్కడ చెప్పాడు, పింకీ మీద ఒట్టు వేయమంటే తన మీద ఒట్టు వేసుకుని నిజం చెప్పాడు. అయినా మాలిని ఒట్టు వేయనిచ్చిందా? అయినా అంతా కూడా ఈ మళ్ళీ వల్లే జరుగుతుంది, దీనికి తెలుసు అరవింద్ గురించి అన్ని విషయాలు కూడా, చెప్పమంటే చెప్తుందేమో చూసారా, అన్నిటికన్నా నా కూతురు జీవితమే నాకు ముఖ్యం, మీకేం తెలీదు వదలండి అని మళ్ళీని జుట్టు పట్టుకుని కొట్టబోతుంటే ఇక మళ్ళీ ఏమో ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్రకి బాగా కోపం వచ్చి వసుంధరిని పక్కకి తోసేస్తాడు. ఇక ఇదంతా కూడా అయిపోయిన తర్వాత శరత్చంద్ర వాళ్ళ అమ్మ, నాన్న నువ్వు నీ కూతుర్ని పద్దెనిమిదేళ్ల తర్వాత ఇంటికి తీసుకువచ్చి ప్రేమగా చూసుకుందామంటే వసుంధర ఏం చేస్తుందో చూసావా అనేసి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక శరత్చంద్ర ఏమో మళ్ళీ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ అసలు నాకు అరవింద్ గురించిన నిజం చెప్పు, అసలు ఎందుకు ఇన్ని గొడవలు జరుగు, అరవింద్ గురించి నీకు తెలిసిన నిజం నాకు చెప్తే నేను నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానమ్మా, మాలిని జీవితం కూడా మంచిగా ఉండడం నాకు కావాలి, ఒక తండ్రిగా నేను నిన్ను అడుగుతున్నాను చెప్పు అని అనేసరికి మళ్ళీకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.